Hello everyone, this is Naveen Kangu. Welcome back our YouTube channel Crazy Gardening. మనం srikakulam gardening tours చేస్తున్నాం కదా, ఈవేళ మనం గార్డెన్ విజిట్కి వచ్చాము. నీలకంఠం సార్ గారిది అలానే పద్మశ్రీ గారి గార్డెన్ విజిట్ అనమాట. ఈరోజు గార్డెన్ అయితే చాలా బాగుంది, క్లీన్ గా ఆర్గనైజ్ గా ఉంది. ఒకసారి మీరే చూడండి. గార్డెన్ చూసే ముందు అంకుల్ మాటలు ఒకసారి తెలుసుకుందాం గార్డెన్ నుంచి. ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అండి. హాయ్ అంకుల్, ఎలా ఉన్నారు?
బాగున్నా. నా పేరు
అంకుల్ ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు అంకుల్ గార్డెన్ మీరు?
ఈ రూఫ్ గార్డెన్ అయితే నా seven to eight years అవుద్దమ్మా.
Seven to eight years.
Seven to eight years అయింది. మామూలుగా మా చిన్నతనంలో రైల్వే క్వార్టర్స్లో ఉండేవాళ్ళం. అప్పుడు కంపల్సరీగా దొండపాదు, ఈ వంగ, గ- గోంగూర ఇవన్నీ వేసేవాళ్ళం. అరటి ఎస్పెషల్లీ మా ఫాదర్ ఫెన్స్ అవి క్రియేట్ చేసి అక్కడి నుంచి వేసాం. అంటే అప్పటి నుంచి గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉంది. కానీ ఈ రూఫ్ గార్డెన్ కాన్సెప్ట్ మటుకు మన యూట్యూబ్ ఛానల్స్ వీటి వల్ల అది ఇంప్రూవ్ చేయడం జరిగిందమ్మా. అది ఇంప్రూవ్ చేసింది అబౌట్ సిక్స్ సెవెన్ ఇయర్స్ క్రితం నుంచి చేసామమ్మా. ఆ గతంలో ఏంటంటే నేను హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఉండేవాడిని, ఎంఐజీ నైంటీ ఫోర్లో.
ఓకే.
అక్కడ బ్యాక్ యార్డ్ ఉండేది, ఈవెన్ సైడ్ కూడా ఇంచుమించు పది పదిహేను అడుగులు ఉండేది. నాకు అప్పుడు వెహికల్స్ మీద కడియం మీదుగా వస్తుండగా అవి చాలా plants అక్కడి నుంచి తెచ్చి ఆ, అక్కడ రెంటెడ్ హౌస్లో వేయడం జరిగింది. మా సొంత ఇల్లు అనుకునేవాళ్ళు కానీ అద్దె ఇల్లు అని ఎవరు అనుకునేవాళ్ళు కాదనమాట.
అదిల్ అనుకో ఆ ఓనర్ బాగా సపోర్ట్ చేయడం వల్ల.
ఆ, నాకు ఫ్రీ హ్యాండ్ ఏం ఏం చేసినా కానీ ఆయన ఏమనేవారు కాదు.
ఓకే.
అక్కడ గ- ఇంత కష్టం పడాల్సిన అవసరం లేకపోయింది, బాగా యార్డ్ ఉంది కాబట్టి. ఇక్కడ ఏంటంటే మొక్కను బతికించడం ఒక కొద్దిగా టాస్కే ఒక విధంగా. ఈ ఏంటంటే రకరకాల ఈ ఏంటంటే learner, to be frank, I'm learner. ఇదేంటంటే ఇవన్నీ ఏంటి ఇది అసలు ఆ దానికి వచ్చిన డిసీజ్ని ఏం పేరు పెట్టి పిలుస్తారో కూడా తెలియదు అనమాట. ఏయో ఒకటో రెండో మిల్లీ బగ్ <laughs> అది ఒకటే టెక్నికల్గా తెలుసు కానీ.
హలో అందరికి, రీసెంట్ గా మన srikakulam లో Balaji photography అనే స్టూడియో అన్ని స్టార్ట్ చేశారన్నమాట. వీళ్ళ దగ్గర ప్రతి షూట్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. అది ప్రీ వెడ్డింగ్ అయినా, పోస్ట్ వెడ్డింగ్ అయినా, బేబీ షవర్ అయినా, బేబీ షూట్ అయినా, ఇలా ఏదైనా సరే వీళ్ళు మంచిగా కవర్ చేస్తారు, మంచి సర్వీస్ అందిస్తారు అనమాట. అలానే మీ రిక్వైర్మెంట్స్ నీడ్ బట్టి వీళ్ళు ప్లాన్ చేస్తారు షూట్ అనేది విత్ రీజనబుల్ ప్రైజెస్. ఒకవేళ మీకు నీడ్ ఉన్నట్లయితే ప్లీజ్ కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళు srikakulam, వైజాగ్, విజయనగరం ఈ త్రీ ప్లేసెస్ లో వాళ్ళ సర్వీస్ అనేది అవైలబుల్ గా ఉంటుంది. ఇంకెందుకు లేట్, మీకు మంచి ఫోటోగ్రఫీ కావాలంటే ప్లీజ్ కాంటాక్ట్ Balaji photography. వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో మెన్షన్ చేస్తాను. Thank you.
So ఇప్పుడు ఆంటీ మనకి లైన్ బై లైన్ ఏ ఏ మొక్కలు ఉన్నాయి గార్డెన్ లో చెప్తారనమాట. అంటే అసలు చూపిస్తారు ఏమో.
ఓకే. అంటే మేము మొదలు పెట్టడం బ్లైండ్ గా సింపుల్ గా మొదలు పెట్టామమ్మా. అంటే ఇది ఇది ప్రత్యేకంగా ఇలా చేద్దామని అనుకోలేదు.
ఓకే ఆంటీ.
ఆ, ఇలా చేస్తూని కొద్దీ ఈ చాలా ఇంట్రెస్ట్ అనిపించి ఒక్కొక్కటి అంటే మెడిసినల్ plants కానీ, ఫ్రూట్ plants, తర్వాత లీఫీ vegetables, అన్ని పువ్వుల మొక్కలు అన్ని అలాగా ప్లాన్ చేసుకుని వచ్చాము. ఇది ఆ, రేగు ఇది కాకినాడలో తీసుకొచ్చాను. మాకు మాకు ఇది ఒకటి అలవాటు అలవాటు మాక్సిమం అనురాధ్ గారి దగ్గర ఉండే నేర్చుకున్నాం. ఎక్కడికి వెళ్ళినా కంపల్సరిగా ప్లాంట్ తీసుకొస్తాం అనమాట ఏదో ఒకటి.
అంటే ఎన్ని ఇయర్స్ అవుతుందండి ఈ మొక్క పెట్టి?
ఇది వన్ ఇయర్ అయిందమ్మా అంతే, వన్ ఇయర్ కి.
వన్ ఇయర్ అవుతుందా? ఫ్రూటింగ్ వెంటనే స్టార్ట్ అయిపోయిందా మనకి?
లేదమ్మా, కొంచెం టైం పట్టింది, సెవెన్ మంత్స్ అట్లా అయిన తర్వాత స్టార్ట్ అయింది.
సెవెన్ మంత్స్. ఆహా, ఓకే అండి.
అతను ఇచ్చినప్పుడు చాలా కాన్ఫిడెంట్ గా చెప్పాడు, డెఫినెట్ గా వస్తుందండి, ఏం ఫెయిల్ అవ్వదని. అట్లాగే వచ్చాయి.
ఓకే అండి. ఆంటీ చక్కగా హండ్రెడ్ రూపీస్ టబ్లో పెట్టినారు అనమాట. ఆంటీ మీరు మట్టిని ఏ విధంగా తయారు చేస్తారా ఆంటీ?
ఆ, అది మొత్తం అంతా అంకులే చేస్తారమ్మా. అంటే మేము ఏం కలుపుతామంటే కోకోపీట్ ఒకటి, వర్మి కంపోస్ట్ వేస్తాము, ఆ తర్వాత బోన్ మీల్, ఆ ఇసుక కలుపుతాము.
ఓకే అండి.
ఇట్లా అన్ని డిఫరెంట్ ఇవి కలిపి ఒక రెడీ చేసి పెట్టుకుంటాము. రెడీ చేసి పెట్టుకుని ఒక టబ్స్ లో పెట్టుకుంటాము. ఒక్కొక్క ప్లాంట్ తీసుకురాగానే ఇవి కూడా కొనేసుకుని ఉంచుకుంటాము.
అలా మొక్కలు పెట్టేస్తారా?
వాటికి హోల్ చేసేసి ముందు కింద ఆకులు వేస్తారు అంకుల్.
ఓకే అండి.
ఆ ఎండిపోయిన ఆకులు అవన్నీ స్టోర్ చేస్తాం.
ఆహా,
మూడు నాలుగు దీని నిండా ఉంటాయన్నమాట, టబ్స్ నిండా. ముందు ఆకులు వేసి తర్వాత లేయర్ బై లేయర్ అవన్నీ వేస్తారు అనమాట. వేసి తర్వాత ప్లాంట్ చేస్తాం. ఇది నిమ్మ, ఇది ఒక త్రీ ఇయర్స్ అవుతున్నట్టుంది ఇప్పుడు.
త్రీ ఇయర్స్ అవుతుందా ఆంటీ?
త్రీ ఇయర్స్ ఇప్పుడు వస్తుంది.
ఫుల్గా కాపు ఉందండి. ట్వంటీ లీటర్స్ ట్యాంక్లు వేస్తున్నారా ఆంటీ?
ఇది ఇది ట్వంటీ రూపీస్ అమ్మా.
వాటర్ ట్యాంక్లు వేస్తున్నారు.
ఇది మనం హాఫ్ చేస్తే రెండు రకాలుగా యూజ్ అవుతుంది.
ఓకే ఆంటీ.
ఒక హాఫ్ లో పైన హాఫ్ ఇంకొకలాగా వేస్తున్నాము, అది హ్యాంగ్ చేయడానికి దానికి.
పైన అంటే ఈ మొక్క పెట్టి ఎన్ని ఇయర్స్ అవుతుందండి?
ఇది త్రీ ఇయర్స్ అవుతున్నట్టుందమ్మా.
త్రీ ఇయర్స్ అవుతుందా?
త్రీ ఇయర్స్. ఇది మామూలుగా వచ్చిందేనమ్మా, కొన్నది కాదు.
ఎక్కడ కొన్నారు ఇది? ఆహా, గిఫ్ట్ ఇచ్చాను.
అంటే ఎక్కడో పుట్టింది, అట్లా తీసుకొచ్చి వేసాం అనమాట.
ఓకే ఓకే. ఆహా,
అది అంటే మేము మిగిలిన ఈ వేస్ట్ అంతా, ఫుడ్ వేస్ట్ కానీ అదంతా కూడా స్టోర్ చేసి దాన్ని కంపోస్ట్ చేసి వేస్తాము.
కంపోస్ట్ చేస్తారు.
మేబీ దాని వల్ల వచ్చింది ఏంటో కానీ అట్లా వచ్చిన దాన్ని తీసివేసాము. ఇది ఆ, జామ ఎంత స్వీట్ గా ఉంటదంటే ఇంత కాయ అవుతుందమ్మా. ఇప్పటికి ఒక ఆరో ఏడో వచ్చినట్టున్నాయి. చాలా స్వీట్ గా ఉంటుంది, పెద్ద కాయ అవుతుంది ఇది.
ఇది కూడా ఇంట్లో వచ్చిన మొక్క అండి?
ఆ కాదమ్మా, ఇది కొన్నదే.
కొన్నది. ఎక్కడ కొన్నారండి?
ఇది సిఎంఆర్ లో కొన్నాం, వైజాగ్ సిఎంఆర్.
వైజాగ్ సీఎం. అండ్ ఎక్కడ మారేడు చెట్టు.
ఆ, ఇది మారేడు ఇక్కడ ఏదో ఎవరో డిస్ట్రిబ్యూట్ చేశారమ్మా, ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేశారు. అప్పుడు ఇది మేము తెచ్చుకున్నాం కావాలని.
అండ్ ఇది మందార మందారం కదా.
మందార మాత్రం చాలా ఇంట్రెస్ట్ మాకు. రోజెస్ ఎక్కువ ఇది కాదు కానీ మందారలో మాక్సిమం అన్ని వెరైటీస్ తెచ్చుకుంటాం మాక్సిమం.
మొత్తం ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే మన మందారంలో?
ఉంటే ఒక ఒక ట్వంటీ దగ్గర దగ్గర ఉంటాయమ్మా, ఉంటాయి.
ట్వంటీ వెరైటీస్ ఉన్నాయండి. మంచిగా ఆంటీ సిమెంట్ కుండలు పెట్టినారు. స్టాండ్స్ చూసినట్లు ఐరన్ స్టాండ్స్ యూస్ చేస్తున్నారు అనమాట. మోస్ట్ ఆఫ్ the మొత్తం ఆంటీ స్టాండ్స్ అలానే గార్డెన్ మొత్తం మడలు కట్టించిన చాలా ఆర్గనైజ్ గా ఉంది.
ఇది ఇదంతా అంకుల్ తయారు చేశారమ్మా. ఇది కానీ ఇదంతా కూడా ఆయన ప్లాన్ చేసి చేశారు. ఇవి కూడా ఓన్ గా తయారు చేశారు, ట్యూబ్స్ తోటి తనే ఫ్యాబ్రికేట్ చేసి చేశారు.
ఓకే, పీవీ పీవీపీ పైప్స్ నీట్ గా చేశారు.
పీవీసీ పైప్ తోటి తనే ఫ్యాబ్రికేట్ చేశారు ఇదంతా. ఇవన్నీ కూడా ప్లాన్ గా చేయించారు, తర్వాతే మేము మొదలు పెట్టాము.
అండ్ అలానే ఇక్కడ అంజీర్ కూడా ఉంది.
ఇది అంజీర్. ఇది ఇది త్రీ ఇయర్స్ ఎంత అవుతుందమ్మా, ఒక మూడు నాలుగు వచ్చాయి.
అంజీర్ పెట్టి ఎన్ని ఇయర్స్ అవుతుందండి? త్రీ ఇయర్స్ అవుతుంది.
దానికి అంటే మాకు ముందు తెలియలేదు ఇది వాటర్ ఎక్కువ పోయకూడదట అసలు, తర్వాత తెలిసింది.
అవును.
సో ఇప్పుడు మేము ఆ స్టెప్ ఫాలో అవుతున్నాం అనమాట.
ఇక్కడ కనకాంబరం ఉంది. ఇక్కడ చూస్తున్నట్లయితే అంచక మడులు కట్టించుకున్నారు.
అంటే ఇది ఎప్పుడంటే కట్టించారు అంకుల్?
ఎన్ని ఇయర్స్ అయింది మీరు ఈ ట్రెండ్
రండి రండి.
మూడు నాలుగు years, three years
three years three years అవుతుంది uncle. three years అంటే మీ ఐడియా ఎలా వచ్చింది అంకుల్?
ఇది మొత్తం
చెప్పండి uncle.
three four years అయిందమ్మా తయారు చేసి.
ఆహా.
ఈ మట్టి ఏంటంటే మట్టి తెచ్చుకోవడం కూడా ఇబ్బంది. అంటే మంచి ఇది మనకి ఫిజికల్గా చూస్తేనే బాగున్నది అనిపించేది, ఎక్కడ దొరకడం కష్టంగా ఉంది. ఒకసారి ఎక్కడో న్యూ కాలనీలో ఫౌండేషన్ ఎస్కవేట్ చేస్తుంటే అక్కడి నుంచి ఒక ట్రాక్టర్ ట్రాక్టర్ తెచ్చుకుని వీటి వరకు వచ్చింది అది.
ఆహా. మట్టి తెప్పించి
తర్వాత ఈ వంగ అయితే మటుకు మనకి కోనాడ నర్సరీ దగ్గర
ఆహా.
అది అనురాధ గారు చెప్పారు, సజెస్ట్ చేశారు అక్కడ.
ఆ అనురాధ గారు చెప్పారు. మేము వైజాగ్ నుంచి వస్తా వస్తా ఆవిడ దగ్గర అమ్మాయి దగ్గర ఫోన్ చేసి అందుబాటులో ఏ ఉన్నాయంటే వాళ్ళ దగ్గర వచ్చినవి కూడా చాలా సక్సెస్ రేట్ ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్.
అవును, కోలాడ హైవే పక్కన ఉంటుంది కదా అంకుల్.
హైవే పక్కన ఆ సెన్స్
ఈ ఇది
ఈ మడులో ఆంటీ దొండ మొక్కలు వేస్తారు, అలానే వంగ మొక్కలు.
అన్ని అంకుల్ ఇదేనమ్మా, నేను జస్ట్ సపోర్ట్ అంతే.
అంకుల్ అన్ని అంకులే జస్ట్ సపోర్ట్ చేయడమేనా?
నేను అంటే ప్రతి దాంట్లో నేను సపోర్ట్ ఉంటుంది. దీనికి ఒక చిన్న హిస్టరీ ఉంది. ఏంటంటే యాక్చువల్ గా అంకుల్ వాళ్ళ ఫాదర్ వేసింది అనమాట.
ఇది ఇది అది
అంకుల్ నాకు ఒకసారి
యాన్సిస్ట్రల్
అది తెచ్చి
చెప్పారు, మీట్లో కలిసినప్పుడు చెప్పారు అనమాట, ఇది వారసత్వంగా వస్తుంది ఈ ప్లాంట్ అని.
ఇది ఇది ఎంత మళ్ళీ ఇప్పుడు మన గ్రూప్ లో కూడా చాలా మంది
అదే ఇదేమో ఇంకొక
ఆహా.
తీసుకున్నారు, బ్రతికిందని చెప్పి.
ఆయన మాకు పెస్టిసైడ్ చేసిన ఆయన వేరే రకం ఉందని నా దగ్గర నుంచి ఇది పట్టుకెళ్ళి ఆయన ఇది ఇచ్చారు.
కాయలు కూడా భలే కాస్తాయి అసలు, చాలా చాలా బాగా కాస్తాయి.
ఓకే, ఉన్నాయి కాయలు.
మాకు ఎన్ని కేజీలు కేజీలు కాస్తుంటాయి.
అంటే దీనికి ఏ సంరక్షణ చేయాలి, ఇంకా బాగా వస్తుంది ఈల్డ్ అంటున్నారు.
ఇంకా ఎన్ని ఇయర్స్ అవుతుంది అంకుల్? అంటే కాండం ఇంత లావుగా ఉంది కదా వచ్చి
ఇదే ఇదేసి టూ ఇయర్స్ దాటిపోయిందమ్మా, టూ ఇయర్స్ దాటింది.
టూ ఇయర్స్ అవుతుంది.
ఇది వేరే వాళ్ళు ఇచ్చింది, అదైతే యాన్సిస్ట్రల్ గా వస్తున్నది ఈ దొండ అయితే.
అందులో కాయ తీయొచ్చా?
తీయండి అమ్మా, తీయండి.
తీయమ్మా. ఇది వేరే రకం, అది ఇది వేరే, ఇది షార్ట్ మోడల్.
ఆహా.
ఇది దాన్ని ఏదో ఏమంటారు, ఇది ఏదో గుజరాత్ వెరైటీ అంటే ఆయన ఎక్కడ గుజరాత్ నేను తెచ్చుకున్నానని చెప్పి ఆ వెరైటీ ఇచ్చాను.
బాగున్నాయండి.
దీంట్లో రెండు plants ఉన్నాయి, ఒకటి పర్పుల్ కలర్ వస్తుంది, ఒకటి తెల్ల వంకాయ ఒకటి వస్తుంది.
ఒకటి నల్ల వంకాయ, అలానే తెల్ల వంకాయ.
అంటే కొన్ని నోయింగ్లీ అన్నోయింగ్లీ చేస్తున్నాయి అన్నమాట.
ఇదే ఎక్స్ప్లెయిన్ చేశారు మీరు అంకుల్?
ఇప్పుడు కొన్ని ఏంటంటే ఏది పాడేయకుండా మొన్న ఏంటంటే నాకు ఈ మామిడి పువ్వు రాలిపోతుంటది కదా, అది ఆల్మోస్ట్ టీ పౌడర్ లాగా ఉంటుంది, లీఫ్ టీ పౌడర్ లాగా.
ఓకే.
అది అలాగ వస్తుంది, ఇంకేం ఇసుకెత్తి పారేద్దామని ఎందుకులే పారేయడం అని మడుల్లో వేసాము అక్కడ.
కంపోస్ట్ కింద తయారు.
చాలా బాగా అది రిజల్ట్ కనబడింది.
అవి అయితే వంగ మొక్కలు పీకేద్దాం ఉన్నాయి, మళ్ళీ రెజ్యూనేట్ అయ్యి చాలా బాగా వచ్చాయి,
ఆహా. మంచి కంపోస్ట్ కింద బాగా యూజ్ అయింది
చాలా బాగా
బాగా
అంటారు.
పనిచేస్తుంది.
ఇదైంది.
అది ఎవరు అందరూ ఆ టిక్ మాత్రం అందరూ యూజ్ చేయొచ్చు.
అవి మటుకు యాజ్ ఫర్ యాజ్ మామిడి
మామిడి పూత
పూత.
పోతుంది, డస్ట్ ఆల్మోస్ట్ మనకి టీ పౌడర్ లాగే ఉంది అది. అది వేస్తే అవి ఆల్మోస్ట్ పీకేద్దాం ఇంకా అయిపోయింది సీజన్ అన్నాయి, మళ్ళీ కాయడం మొదలెట్టింది అది.
అండ్ ఈ లైన్లో కూడా మనకి ఫ్లవరింగ్ plants ఉన్నాయి.
లైట్ గోల్డ్ స్పాట్ కలర్ లో వస్తుందమ్మా అది.
మందారం. ఓకే అండి.
ఇది రోజు డార్క్ మెరూన్ కలర్.
అండ్ అలాగే మునగ.
ఇది మునగ.
అంటే సీడ్తో పెట్టారా లేదంటే ప్లాంట్ పెట్టారా?
లేదమ్మా, ప్లాంట్ ఆ కోనాడ అక్కడే తీసుకున్నాం, రీసెంట్ గా పెట్టుకున్నాం.
ఆహా, ఓకే. రీసెంట్ పెట్టారా? ఓకే.
అంకుల్ fertilizers ఏమిస్తారు అంకుల్ పువ్వుల మొక్కలకి? బాగా పూస్తున్నాయి కదా.
పువ్వుల మొక్కలకి ganajevaamtrum చేస్తూ ఉంటాను నేను.
ఒక నిమిషం.
అది యాక్చువల్గా ఆవు పేడ ఇస్తాడు ఆయన, ఆవు పేడ, ఆవు మూత్రం.
ఏంటి అంకుల్? ఆహా!
మిగతా దాంట్లో ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, శనగపిండి కలిపేసి అదొకటి, బెల్లం, తర్వాత పుట్టమన్ను, ఈ ఐదు మటుకు వేస్తుంటాము.
ఆ! ఓకే. జీవామృతం.
మొన్న ఏంటంటే ఇక్కడైతే ఆవు ఇది ఉంది కదా, తెల్లపిండి ఆవు, అంటే అదేంటంటే Mustard cake, అదైతే మామూలుగా బయట లోకల్గా దొరకటం లేదు, మన అమెజాన్లో తెప్పించు.
మూత్రం. ఆ! ఓకే. ఆ! Mustard cake. Mustard cake.
ఈ మస్టర్డ్ వేయమని చాలా ఛానల్స్లో చెప్పారు.
అవునవును అంకుల్.
అందువల్ల ట్రై చేస్తే దాంట్లో ఉన్నదని ఒక ఫైవ్ కేజీస్ చెప్పారు. ఒక దాంట్లో వచ్చిన వీడియోలో అబ్జర్వ్ చేసింది ఏంటంటే వాళ్ళు వింటర్లోనే సజెస్ట్ చేశాడు అది.
ఓకే.
వాటర్లో మా ఇది చేసి ఆ వాటర్ని dilute one is to ten dilute చేసి వేయమన్నారు.
హ్మ్.
అది మొన్న up to almost December Jan వరకు దాంట్లో అది అది డైల్యూట్ చేసి వేయడం జరిగింది. ఈ ఈ జీవామృతం అయితే ఆ డ్రమ్ములో టూ హండ్రెడ్ లీటర్స్ డ్రమ్లో అది almost twice a week, twice a week schedule.
ఎన్ని డేస్ ఒకసారి ఇస్తారు అంకుల్ జీవామృతం మీరు? Twice a week? అందుకే plants ఇంత హెల్తీగా ఉన్నాయి.
మేబీ దానివల్ల అది సెలవులక అంటే
అంటే ganajevaamtrum అది జీవామృతం చాలా బాగా పనిచేస్తది మొక్కలకనమాట.
చాలా బాగా
అవును.
నేను అన్ని రోజులు నిలబెట్టచ్చో లేదో నాకు ఐడియా లేదు.
హ్మ్.
దాన్ని ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీ లీటర్స్ దాకా తయారవుతుంది ఆయన.
ఓకే. తయారు చేసి వీక్లీ టైమ్స్ మొక్కలకి ఇస్తారు.
అది దాన్ని డైల్యూట్ చేసుకుని ఇస్తూ ఉంటాను. అది కాక ఒకళ్ళు దీనిలో ఎగ్ షెల్ ఇది ఉంది కదా, egg plus oil water మూడు ఇచ్చేసి డైల్యూట్ చేసి
ఆ! ఓకే. oil, water బాగా డైల్యూట్ చేసి మన మొక్కలకి ఇస్తే అది కూడా
అది ఒకటి చేస్తాం.
అది ఇచ్చేవాళ్ళం.
చేస్తారు.
ఇప్పుడు అది డిస్కంటిన్యూ చేసాంలేండి.
ఆహా!
ఎప్పుడైతే అది ఇది కూడా బాగా పనిచేస్తుంది అన్న.
అంటే వెజిటబుల్ పీల్ ఉంటుంది
వెజిటబుల్ వేస్ట్
ఆ!
కదమ్మా, అది డైలీ తెచ్చి
ఆ!
అవన్నీ కొద్దిగా మైన్యూట్గా కట్ చేసేసి అది దాంట్లో పడేస్తాము.
ఆ టబ్లో పెట్టేస్తాము. అది అలా ఫర్మెంట్ అయ్యాక అది బాగా రిజల్ట్ కనబడింది మాకు. ఆ వాటరే పోస్తాము,
దాంట్లో ఫిల్ చేసి దాన్ని వాటర్ ఇస్తున్నాము.
ఆహా!
అది మటుకు బాగా పనిచేస్తుందని రిజల్ట్ అంటే నోయింగ్లీ అన్నోయింగ్లీ అది మేము స్టార్ట్ చేసాము, దానివల్ల రిజల్ట్ బాగుందేమో అనిపించింది.
Okay.
చాలా బాగుంది అది.
అటు
Egg water.
ఆ కాదమ్మా,
ఎగ్ vegetable
Vegetable peel.
అందులో వెజిటబుల్ పీల్ కానీ
ఆహా!
peel ఏమో ఆ
vegetables మొత్తం
మొత్తం
డబ్బాలో
వాటర్‌లో ఉంచి ఒక
ఫుడ్ వేస్ట్ అంతా కూడా
వేసేస్తాను, అలా ఉంచేస్తాము.
అవును. ఓకే.
మేము స్టోర్ అందులో పడేస్తాము వాటర్.
అవి రెండు మూడు రోజులు ఒక దగ్గర డబ్బాలో ఉంచేస్తాం, అది తెచ్చేసి దీంట్లో కలిపేస్తాం అనమాట.
ఆహా! అవును. ఓకే.
ఆ వాటర్ ఏదో డికాషన్ లాగా
అది చాలా బాగా రిజల్ట్ కనబడుతుంది అది.
ఆహా!
తయారైపోతుంది, అది
ఓకే.
అండ్ తర్వాత టీ పౌడర్, కాఫీ పౌడర్ మాత్రం కంపల్సరీగా యూస్ చేస్తాం మొక్కలకి.
దాంట్లోనే పడేస్తాం.
అండ్ అలానే దొండపాదుకి ఎంచక్కా ఇక్కడ పందిరి వేసారన్నమాట ఇలా.
ఇది పసుపు.
అంటే ఈ మందారం పెట్టి ఎన్ని ఇయర్స్ అవుతుందండి?
ఇది ఒక టూ ఇయర్స్ అవుతుందమ్మా.
టూ ఇయర్స్ అవుతుందా?
ఎల్లో చాలా బాగా వస్తుంది. ఎప్పుడు మేము ట్రిమ్ చేద్దాం అనుకుంటాం, అనుకున్న ప్రతిసారి కంపల్సరీగా దానికి ఒక బడ్స్ ఉంటాయి, అందుకని ఇంకా అలాగే పెరుగుతుంది ఇర్రెగ్యులర్ గా.
ఓకే. అలా మొగ్గుంటది. ఓకే. ఆహా!
చాలా బాగా వస్తుంది. ఇది గోంగూర మందారాన్ని రీసెంట్ గా కొన్నాం, ఒక వన్ మంత్ అవుతుంది కొన్ని.
ఓకే. ఓకే అండి. ఈ లీవ్స్ తింటారా?
ఇది దీని ఆ ఎడిబుల్ అని అనుకున్నామమ్మా, మరి తెలియదు ఎడిబుల్ అని అంటున్నారు, కరెక్ట్ గా తెలియదు నాకు.
ఆహా!
ఇదిగా దీనికి అక్కడ ఫ్లవర్ కూడా ఉంది గోంగూర మందారం.
ఫ్లవరింగ్ వచ్చింది. ఓకే.
ఇవి పింక్వి చిన్న చిన్న చిన్నగా వస్తాయి అన్నమాట.
ఓకే. అండ్ ఇవి కూడా ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట.
ఆ, ఆ, గన్నేరు.
గన్నేరు మొక్క. గన్నేరు మొక్క.
ఇది రాజీ మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారు.
స్టార్ట్ అయిందా?
ఇది త్రీ ఫోర్ ఇయర్స్ అవుతున్నట్టుందమ్మా, చాలా బాగా పూస్తుంది ఇది.
ఓకే.
ఇలా దీంట్లోనే ఇంకా కంటిన్యూ చేస్తున్నాం.
ఆహా!
ఈ చామంతులు నక్షత్ర చామంతి అంటారు కదా, వైట్ది, ఆ టైపు.
ఓకే.
ఇంకా దీన్ని విడదీయాలి, అది కొంచెం ఆ, అది మొత్తం చామంతి.
ఈ మడి మొత్తం చామంతులే ఉన్నాయండి.
అది రాఖీ ఫ్లవర్ అమ్మా, అది రాఖీ ఫ్లవర్ అంటారు కదా, ఇది.
ఇది ఆహా! ఓకే అండి.
ఇది వైలెట్ కలర్, వైలెట్ కలర్ లో వస్తుంది.
ఇది కదా! ఆ! ఇది కుండీలో పెట్టారు కదా! ఇక్కడ పెట్టారా?
ఆ కుండీలో ఇందులోనే పెట్టామమ్మా, బాగా పూస్తుంది ఇది కూడా.
ఓకే అండి.
ఇది మాకు అసలు తెలీదు, మొన్న ఎవరో వచ్చారు, ఎవరో అగ్రికల్చర్ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ఆయన వచ్చారు ఆయన చెప్పి, ఆయన వచ్చి చెప్తున్నారు ఇది మోర్ దాన్ త్రీ థౌజండ్ ఉంటుందండి కాస్ట్ అని చెప్పారు ఆయన.
చాలా ఎక్కువ ఉంది. హెల్తీగా ఉందండి. ఓ టబ్‌లో పెట్టారా?
అది కూడా టబ్లోనే వేసాం, చిన్నది వేసాం, ఇంత అయింది ఇది.
ఓకే.
ఇది వైలెట్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి, చాలా బాగుంటుంది ఇది కూడా. ఇలా గొట్టాల్లాగా వస్తుంది.
ఆహా! ఫోటో ఉందండి.
ఫోటో ఉండాలమ్మా, గ్రూప్ లో పెట్టారు ఈయన.
ఉంటే నాకు పెట్ట
ఇది గోంగూర మందార,
అండ్ అలానే ఈ మడిలో చూసినట్లయితే వంకాయలు ఉన్నాయి.
అది పసుపు.
పసుపు కూడా చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి. లాస్ట్ టైం హార్వెస్ట్ చేశారండి పసుపు?
ఆ చేసామ్మా, వచ్చింది వన్ కేజీ, వన్ కేజీ పైన వచ్చింది ఇక్కడ ఇదే ప్లేస్ లో గారు ఇచ్చారు ఇవన్నీ.
ఆహా! చిక్కుడు మొక్కలు పూత చూడండి ఎంత ఎక్కువ ఉందో, ఫుల్గా ఉంది పూత. ఇంకా కొన్ని డేస్ మనకి కాయలు కూడా కాస్తాయి. అండ్ ఇది కూడా చిక్కుడు ఒక వెరైటీ. ఇది అంటే ఇది గోంగూర హైబిస్కస్, గోంగూర హైబిస్కస్.
గోంగూర హైబిస్కస్
ఇది కూడా వన్ మంత్ అవుతుంది అండి పెట్టి.
అది ఇది ఒకసారే ఉన్నాము,
ఒకసారి పెట్టారా?
కానీ వెంటనే సస్టైన్ అయింది ఇది. ఎలా ఉంటుందో అనుకున్నాము, కాస్ట్ కూడా చాలా తక్కువ, ఫిఫ్టీ రూపీస్ అంతే. అది
ఇది స్టెమ్ కట్టిన తర్వాత గ్రో చేసుకోవచ్చా అండి? తెలియదు, చెయ్యొచ్చా?
చెయ్యొచ్చటమ్మా, మేము మామూలు ప్లాంటే కొన్నాం కానీ చెయ్యొచ్చట అది కూడా.
ఆహా, ఓకే.
ఇది చాలా బ్రతకడం చాలా కష్టం అట. దవనం అంటారు కదమ్మా, దవనం మాక్సిమం ఇసుకలోనే పెంచాలట ఇది.
ఓకే అండి. అవును,
ఇది సస్టైన్ అయినట్టే ఉంది, ఇది మరి డౌట్ గా ఉంది, చూడాలి.
అక్కడ కూడా ఒక మందారం ప్లాంట్ ఉంది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ మడుల్లో గన్నేరు ప్లాంట్ చూడండి ఎంత హైట్ ఉందో, చాలా హైట్ ఉంది.
దూరం నుండి చూస్తే ఫ్లవర్ హౌస్ లా ఉంటదమ్మా ఇది, అట్టుండి చూస్తే.
యాక్చువల్లీ నేను లాస్ట్ టైం మన కింద నుంచి చూస్తే ఏంటి ఇంత పెద్ద మొక్కలు ఉన్నాయి అనుకున్నాను అండి కింద.
అది
కానీ ఈ మడిలో కూడా మల్లె మొక్కలు ఉన్నాయి. అలానే మనకి రాడిష్ ఉంది, గన్నేరు వెరైటీస్ కూడా ఉన్నాయి చూడండి ఒకసారి ఆ ఫ్లవర్స్.
ఇదేదో ఆర్నమెంటల్ ప్లాంట్ అమ్మా ఇది.
ఓకే,
వీటి టెక్నికల్ నేమ్స్ అయితే తెలీదు.
ఇది కూడా ఒక పేపర్ ప్లాంట్ చూడండి.
ఇది ఇది బ్లూ కలర్ లో వచ్చే వంకాయ, ఇది వంగ.
Okay,
ఇది ఏంటమ్మా దీని పేరు?
స్పైడర్ ప్లాంట్, స్పైడర్ ప్లాంట్ అండి, స్పైడర్.
అచ్చా ఓకే.
అలానే ఇది ఫ్లవర్ ఏం ప్లాంట్?
ఇది పేరు తెలియదు కానీ చాలా మంచి స్మెల్ వస్తుందమ్మా, చాలా బాగుంటుంది ఇది.
అవును, చాలా మంచి స్మెల్ వస్తుంది. నందివర్ధన ఇది ఒక వెరైటీ అండి. గోవర్ధన వస్తుంది.
ఏంటో పేరు తెలియదు నాకు.
కట్ చేయగలను ఒకసారి, కట్ చేయండి.
ఇది కూడా దానంతట అదే వచ్చిన ప్లాంట్ ఇది.
స్టార్ట్ ఓకే.
ఇది అక్కడ కోనాడ జంక్షన్ లో తీసుకున్నాం క్యాప్సికమ్.
క్యాప్సికమ్ ఎన్ని మంత్స్ అవుతుందండి పెట్టి?
ఇది ఒక ఫైవ్ మంత్స్ అవుతున్నట్టుందమ్మా.
ఫైవ్ మంత్స్ అవుతుందా? ఇదే ఫస్ట్ ఫ్రూట్.
అంటే ఆల్రెడీ వచ్చింది, చాలా సార్లు వచ్చాయి, చాలా సార్లు తీసాం.
ఆహా, వచ్చాయా? ఇక్కడ ఎంచక్కగా పీవీ పీవీపీ పైప్స్ మీద పెట్టినారు అనమాట. దాంతో స్టాండ్ తయారు చేశారు అంకుల్ అట చూడండి. చెప్పండి లక్ష్మి.
ఈ ఇది గ్రీన్ చామంతి, ఇది అనురాధ గారే ఇచ్చారమ్మా, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది.
ఆహా,
ఇవన్నీ ఇవి ఎక్కువ వస్తూ ఉంటాయి అక్కడ ప్రతిదీ, అందుకనే ఇంకా అవి ఇది ఎల్లో,
అమ్మ లిల్లీస్ ఇవి. యా, అమ్మ లిల్లీస్ ఈ మొత్తం కూడా అమ్మ లిల్లీస్. అలానే ఇక్కడ రెయిన్ లిల్లీస్ ఉన్నాయి. వర్ష అదే వర్ష rainy season లో మనకి ఇవి పూస్తాయి అనమాట. అండ్ ఇది దానిమ్మ. ఈ దానిమ్మ మొక్క ఇది గార్డెన్ లో వచ్చిన ప్లాంట్ అనేది చూడండి. ఎన్ని ఇయర్స్ అవుతుందండి?
ఇది ఒక three four years అవుతున్నట్టుందమ్మా.
three four years అవుతుందట.
ఒక ఐదారు కాయలు కాసింది ఇప్పటికి.
ఐదో కాయలు వచ్చింది. ఓకే, ఇది కూడా ఒక
ఆర్నమెంటల్ plants ఇవి తెలియదు.
సారీ ఇది కూడా ఆర్నమెంటల్. అండ్ అలానే ఇది ఒక ఫ్లవరింగ్ ప్లాంట్ చూడండి.
ఇది క్యాక్టస్ రోజ్ అటమ్మా. ఇది రెడ్ అంటే ఆరెంజ్ కలర్ లో పెద్దగా పూస్తుంది, బాగుంటుంది. దీనికి పేరు కూడా తెలీదు, ఫ్లవర్ బాగుందని తీసుకుంటుంది.
అలానే ఇక్కడ ఫిలోడెండ్రన్ ఉందన్నమాట చూడండి. పన్నీర్ మొక్క ఉంది. అలానే ఈ వెరైటీ చూసినట్లయితే ఫ్లవర్స్ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి. అలానే స్మెల్ కూడా చాలా బాగుంది. మీకు ఎవరికైనా తెలిసినట్లు కింద కమెంట్ చేయండి ఈ ఫ్లవర్ నేమ్. ఇటుపక్క చూసుకున్నట్లయితే మనకి ఈ మడిలో మల్లి మొక్కలు ఉన్నాయి. అంటే మళ్ళీ లాస్ట్ టైం బాగా పూసిందండి మొన్న.
ఆ బాగా పూస్తుందమ్మా ఎప్పుడు, చాలా పూస్తుంది ఇది.
ఆహా,
అవి అక్కడ మెల్లు కూడా బాగా పూస్తాయి.
ఇక్కడ పెద్ద సైజు.
పెద్ద సైజే.
ఓకే, నిమ్ మిరప ఉంది. అలానే ఇక్కడ మనకి శంఖం పూలు ఉన్నాయి, సింగిల్ పెటల్ వైట్ చూడండి. అండ్ ఇటుపక్క చూసుకున్నట్లయితే ఆంటీ రీసెంట్ గా సప్తగిరి నర్సరీ నుంచి ఫ్రూట్ plants ఆర్డర్ పెట్టారు.
ఆ సప్తగిరి నర్సరీ
ఇదే ప్లాంట్ ఆంటీ?
అది మోసంబి అమ్మ.
మోసంబి.
ఇది ఎక్కడో మామూలుగా వచ్చిందే ఇందులో వేసాము.
ఓకే.
ఇది పునాస మామిడి,
ఆహా, పునాస్ మామిడి. ఏళ్ళు మొత్తం కాస్తూనే ఉంటుంది మామిడి.
ఇది రెడ్ వాటర్ యాపిల్ అమ్మ అది.
రెడ్ వాటర్ యాపిల్.
ఇది కూడా ఇదేంటంటే డంకిన్ ఆరెంజ్ ఏదో ఉందమ్మా, దాని పేరు తెలియదు.
అండ్ ఇది మల్బరీ.
ఆ ఇది పారిజాతం అమ్మ, పారిజాతం.
పా పారిజాతం. అక్కడ చూసినట్లే పేపర్ ఫ్లవర్ ఉంది, రెడ్ కలర్. ఎన్ని ఇయర్స్ అవుతుందండి ఇది పెట్టి?
అదే
సిక్స్ ఇయర్స్ అయిపోయింది అంకుల్. ఆహా, ఓకే. అండ్ ఇది చూస్తున్నా ఇలాచీ ప్లాంట్ రీసెంట్ పెట్టారా?
ఇది ఇలా ఇలాచి, ఇలాచి ఈ రోజే వేసాం. అతను అంత ఆర్డర్ పెట్టినవి వచ్చాయి సిక్స్ plants దాంట్లో
ఈరోజు వేసారా? ఆహా, ఓకే ఓకే. అండ్ ఒక్కొక్క అంటే కాస్ట్ ఎలా పడే అంటే మాకు సప్తగిరి నర్సరీలో fifteen hundred.
అన్ని కలిపి ఫిఫ్టీన్ హండ్రెడ్, అంటే Transport eleven hundred అయింది, four hundred transport తీసుకున్నారు.
Okay, transport charges.
కానీ చాలా నీట్ గా వచ్చాయి, అసలు ఎక్కడ డ్యామేజ్, ఎక్సలెంట్ అనమాట.
వాళ్ళ ప్యాకేజింగ్ అంతా చాలా బాగుంది కదా. ఇక మీరు చూసిన చూడండి ఫ్లవరింగ్ చూడండి, వైలెట్ కలర్ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఇది యాక్చువల్గా గడ్డి మొక్క అండి, రోడ్సే మొత్తం ఉంటాయి plants మొత్తం, ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి.
ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. ఇది బ్రహ్మకమలం అంటారు కదమ్మా అది.
పువ్వులు పూసాయండి ఒకసారి అయినా మీ దగ్గర?
ఆ చాలా సార్లు పూసాయమ్మా.
ఇది ఆర్నమెంటల్ ప్లాంట్.
కాకపోతే క్రీపర్ ఇది.
ఓకే, ఆర్నమెంటల్ ప్లాంట్లో క్రేపరా?
ఆ.
వెయిట్ వెయిట్ వెయిట్, ఇంకా చాలా వీడియో ఉంది. బట్ ఈ వీడియో ఇక్కడికి ఎండ్ అవుతుంది అనమాట, ఎందుకంటే ఆల్రెడీ చాలా లాంగ్ అయిపోయింది. అప్కమింగ్ వీడియోలో రిమైనింగ్ గార్డెన్ మొత్తం కవర్ చేద్దాం. ఇంకెందుకు లేట్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to crazy gardening. అలానే మన ఛానల్ ఒక లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం Instagram కూడా ఫాలో అవ్వండి. ఆ లింక్స్ నేను కింద ఇస్తాను అనమాట. Thanks for watching. Once again, happy gardening and then take bye bye, see next video.